హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో శ్రీశైలం పుణ్యక్షేత్రంలో చూడవలసిన ముఖ్యమైన దేవాలయం ఘంటా మఠం. ఫ్రెండ్స్, ఇది ఒక అద్భుతమైన వీడియో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. శ్రీశైల మహాక్షేత్రం ఒక ఆధ్యాత్మిక కేంద్రం. ఇక్కడ ప్రధాన ఆలయానికి చుట్టుప్రక్కల ఐదు మఠాలు, ఐదు ఉపమఠాలు ఉన్నాయి. అందులో మొదటిది ఘంటామఠం ఎంతో ప్రత్యేకం. ఈ ఘంటామఠం ప్రధాన ఆలయానికి వంద మీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయంలో ప్రవేశించిన వెంటనే ముందుగా మనకు కుడివైపున మూడు ముఖాలతో కుమారస్వామి, ఎడమవైపున గణేశుడు, నందీశ్వరుడు దర్శనమిస్తారు. ఘంటామఠం ప్రాధాన్యత ఈ మఠంలో ఉన్న లింగ స్వరూపాన్ని ఘంట సిద్ధేశ్వరుడిగా పిలుస్తారు. ఇక్కడ ఒక భారీ కంచు గంట కూడా ఉంది. దీని పక్కనే నీటి గుండాన్ని ఘంటాగుండంగా పిలుస్తారు. ఇందులో ఉన్న నీటితో ఘంటా సిద్ధేశ్వర స్వామిని ప్రదోషకాలం పూర్తయిన తర్వాత నుంచి నాలుగు జాములు ఏకధాటిగా గంట మోగిస్తూ ఘంటాగుండంలోని నీటితో అభిషేకించడం ద్వారా ఆకాశ గమనం సిద్ధిస్తుందని స్కంద పురాణం ద్వారా తెలుస్తోంది. ఇక్కడ మనకు తెలియని చాలా ముఖ్యమైన విషయాలను ఈ ఆలయ అర్చకుల మాటల్లో తెలుసుకుందామా, విందామా మరి? ఫ్రెండ్స్, ఇక్కడ అర్చకులు చాలా చాలా మంచి మంచి విషయాలు చెప్పారండి.
సప్తమాతృకలని అమ్మవారు అమ్మవారు కాదు. ఆ లాస్ట్లో వచ్చేసి కుమారస్వామి ప్రతిష్టాపన చేసినటువంటి శివలింగము.
ఇది వింటే చాలా విషయాలు మనం తెలుసుకోవచ్చు.
ఆ శివలింగాన్ని నిత్యనాథ సిద్ధుడు ప్రతిష్టాపన చేసినటువంటి శివలింగం అని కూడా పిలుస్తూ ఉంటారు.
కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి.
ఆ శివలింగానికి ఎదురుగా అమృతగుండము. ఆ అమృతగుండము నీళ్ళతోటి మహాశివరాత్రి పర్వదినాన లేదా మాస శివరాత్రి పర్వదినాన పగలంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేసుకుంటూ సూర్యుడు అస్తమించే సమయం నుంచి సూర్యుడు ఉదయించినంత వరకు ఒక మనిషి నీళ్లు తీసివేయటం, ఒక మనిషి గంటా వాయించటం, ఒక మనిషి స్వామివారికి అభిషేకం చేయటం, ఈ విధంగా తెల్లవారిందాకా ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళ ముగ్గురికి కూడా కేచరి సిద్ధి ప్రాప్తించేదంట. కేచరి అనగా గాలిలో లేచి వెళ్ళిపోయేటటువంటి సిద్ధి ప్రాప్తించేదంట. ఆ సమయం లోపల అక్కడ గంట కొడుతూ ఉంటే కాశీలో వినపడుతుందంట నాయన. అందుకని ఘంటామఠం అని పేరు. ఆ గుండం పైనుంచి కిందికి ఏడు అడుగులు ఉంటుంది. ఎన్ని నీళ్లు తీసినా కూడా తరగవు స్వామి. దాన్నే ఘంటాగుండం అని కూడా పిలుస్తూ ఉంటారు. దానికి ఎదురుగా సరస్వతి గుండము, సరస్వతి అంతర్వాహినిగా వెళుతూ ఉంటుంది. ఆ ఎదురుగా వచ్చేసి భక్త మార్కండేయుడు ప్రతిష్టాపన చేసినటువంటి మృత్యుంజయలింగము మార్కండేయ మహర్షి తపపడుతుంది నాయన. ఇక్కడ వచ్చేసి భూగర్భ ధ్యాన మందిరం ఇది. ఆ రోజుల్లో ధ్యానం చేసుకోవడానికి నిర్మాణం చేసుకున్నటువంటిది. అండర్ గ్రౌండ్ ఉంది అది. లోపల మొత్తం కూడా ఒక రూమ్ మాదిరి ఉంటుంది నాయన. ఆ రోజుల్లో తపస్సు చేసుకోవడానికి నిర్మాణం చేసుకున్నటువంటిది. ఆ దాన్ని సగర్భ ధ్యాన మందిరం అని పిలుస్తూ ఉంటారు. ఆ లాస్ట్లో వచ్చేసి జీవ సమాధి, కర్ణాటక కొట్టూరు బసవేశ్వర స్వామి అని ఆరు వందల సంవత్సరాల క్రితం జీవ సమాధి, బ్రహ్మంగారి టైం లోపల సమాధి అయినటువంటిది. ఈ ఎదురుగా వచ్చేసి కాశీ విశ్వేశ్వర స్వామి శివలింగము. కాశీకి పోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ స్వామిని అభిషేకం చేసుకొని దర్శనం చేసుకుంటే కాశీకి పోయి వచ్చినటువంటి ఫలితం ఉంటుంది నాయన. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర అని మూడు శివలింగాలు ఉంటాయి. కూర్చొని ధ్యానం చేసినటువంటి ధ్యాన మందిరం అది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, సనారి విశ్వేశ్వర స్వామి, సిద్ధనాగార్జునుడు, కాసిరెడ్డి నాయన, సురేంద్ర బాబూజీ, ఇలాంటి మహాత్ములు ఎంతోమంది దాంట్లో కూర్చొని ధ్యానం చేసి సిద్ధి పొందినటువంటి ధ్యాన మందిరం నాయన. ఇక్కడ మనకు కొన్ని వేల కోట్ల ఋషులు తపస్సు చేసి సిద్ధి పొందినటువంటి మఠం ఇది. ఈ గంట ఈ మఠం పేరే ఘంటాకర్ణ సిద్ధేశ్వర మఠం. ఆ మహర్షులు తపస్సు చేసి వాళ్ళ యొక్క తపశ్శక్తి మొత్తం ఇక్కడే అంతర్లీనం చేసి ఉన్నారమ్మా. ఎవరైతే ధ్యానం చేసుకుంటారో, ఎవరైతే జపం చేసుకుంటారో వాళ్ళకు నిత్యం కూడా సూక్ష్మ దర్శనం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ రాత్రి పన్నెండు నుంచి మూడు గంటల మధ్యలో భ్రమరాంబ అమ్మవారు బాల రూపంలో సంచారం చేస్తూ ఉంటుంది. రూపం కనపడదు, మువ్వల శబ్దం వినపడుతూ ఉంటుంది. ఆ జీవ సమాధిలో రాత్రి పన్నెండు తర్వాత ఓంకారనాదం వినపడుతూ ఉంటుంది. ఆ కుమారస్వామి శివలింగం కాడికి ప్రతి అమావాస్యకి పౌర్ణానికి ఒక పాము వచ్చి ఆ శివలింగాన్ని చుట్టుకొని ఇరవై ఏడు నిమిషాలు ఉండి అదృశ్యమైపోతూ ఉంటుంది నాయన. ఈ పంచమఠాలలో మొదటి మఠం ఇది. ఘంటామఠము, భీమాశంకర మఠం, జటావీరభద్ర మఠం, విభూతి మఠం, రుద్రాక్ష మఠం, మల్లేశ్వరి గవి, మహిషాసురమర్దిని, పాండవుల గుహ, చతుర్ముఖలింగం, సారంగధర మఠం, గోశాల, మల్లమ్మ కన్నీరు, మల్లమ్మ ఆవుల దొడ్డి, విశ్వామిత్ర మఠం, భీముని పాదాలు, గోగర్భం, వాల్మీకి మహర్షి పుట్ట, ఇవన్నీ కూడా ఒక కిలోమీటర్న్నర లోపల ఉన్నాయమ్మా. ఇవన్నీ కూడా ఆ రోజుల్లో ఋషులు తపస్సు చేసుకోవడానికి నిర్మాణం చేసుకున్నటువంటి ద్వాపర యుగం లోపల పంచపాండవులు అరణ్యవాసం చేసినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క మఠంలో కూర్చొని తపస్సు చేసినటువంటి మఠాలు నాయనవి. అందుకని పంచమఠాలని పేరు వీటికి. శివాయ గురవే నమః. ఇలాంటి పురాతనమైనటువంటి శివాలయంలో ఇంత నూనె పోసి దీపం వెలిగిస్తూ ఉంటే మన ఇంట్లో దీపం ఎంత ఉంటుంది. మనం ఇక్కడ
బాబు, మీరు నాగ సర్పం ఎప్పుడైనా చూసారా?
చాలాసార్లు చూసాను. నాకు జపం చేయడం అందరికీ కనపడుతుంది. ఆ అయితే వైరాగ్యం లోపల కంపల్సరీ ఇవన్నీ దీపరాలు కనపడుతూ ఉంటాయి. ఎందుకంటే నమశివాయ నమశివాయ అంటూ ఉంటే ఆ నమశివాయలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు సహస్రారం నుంచి బాడీలోకి ఎంట్రీ అయిపోతుంది.
అన్నా దర్శనం చేసి వెళ్ళారా?
ఎప్పుడైతే అది ఎంట్రీ అయిపోతుందో లోపల ఉన్నటువంటి దర్శనం. ఇంకా ఏంటంటే నాకు చెప్పాలని ఐడియా ఉంటుంది కాబట్టి పంచాక్షరి మంత్రాన్ని ఎవరైతే వ్యక్తులు ఓం నమ శివాయ అనొద్దు, నమశివాయని అంటూ ఉండాలి.
చెప్పండి చెప్పండి.
ఓం ఓం నమ శివాయ.
పంచాక్షరి లేదు కదా.
ఎవరంటారంటే ఒక బ్రహ్మచారి, ఒక సన్యాసి, ఒక పీఠాధిపతి, ఒక మఠాధిపతి, వీళ్ళు మాత్రమే అనాలి. ఎందుకంటే వీళ్ళు నలుగురు కూడా లోక కళ్యాణం కోసం తపస్సు చేస్తూ ఉంటారు. మనం కూడా అనొచ్చు. అంటూ ఉంటే అంటూ ఉంటే కొన్ని రోజులకి కొన్ని రోజుల తర్వాత ఆ పంచాక్షరిలో ఉన్నటువంటి కాస్మెటిక్ ఎనర్జీ అనేది మనకు సహస్రారం నుంచి బాడీలోకి ఎంట్రీ అయిపోతుంది. అది ఎప్పుడైతే ఎంట్రీ అయిపోతుందో లోపల ఉన్నటువంటి విషవాయువు, పాపము, కర్మ పూర్తిగా దగ్ధమైపోతుంది. అది ఎప్పుడైతే దగ్ధమైపోతుందో శరీరం అంతా శుద్ధి అవుతుంది. శరీరం ఎప్పుడైతే శుద్ధి అవుతుందో మంత్రం సిద్ధి అవుతుంది. మంత్రం ఎప్పుడైతే సిద్ధి అవుతుందో మూలాధారం యాక్టివేట్ అవుతుంది. మూలాధారం ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో మల్లికార్జున స్వామి దర్శనం అవుతుంది నాయన. ఎందుకంటే శివుడు పార్వతులు ఎక్కడో లేరు, మనలోనే ఉంటారు.
శరీరం
ఆ గాలి ఉంటే శివము, గాలి పోతే శవము. ఆ వచ్చి పోయే వాళ్ళే పార్వతీ పరమేశ్వరులు నాయన. మనకు అమ్మవారు ప్రాణవాయువు లేక మనకు శరీరంలోనికి వస్తూ ఉంటుంది. అది మనం తెలుసుకోలేక ఒక మనకు ఉన్నటువంటి కొన్ని కారణాల వల్ల అంత లోతులోకి వెళ్ళలేకపోతున్నాం.
ఉమ్.
ఈ పంచాక్షర మంత్రాన్ని కూడా అంతర్ముఖంగా సాధన చేయాలి. ఎందుకంటే అమ్మవారు లలిత సహస్రనామాల్లో ఒక నామాన్ని కూడా ఉంచింది, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అన్నది. ఎవరైతే అంతర్ముఖంగా సాధన చేస్తూ ఉంటారో, ఆ మంత్రాన్ని నిత్యం జపం చేస్తూ ఉంటారో వాళ్ళు రోజు రోజుకి పైకి లేస్తూ ఉంటారు నాయన. బహిర్ముఖ సుదుర్లభ అన్నది అంటే వాళ్ళకు ఫలితం ఉంటుంది. గట్టిగా వర్షి చెప్పేవాళ్ళు ఏం ఫలితం ఉంటుంది అంటే కట్టుకోవడానికి గుడ్డ, తినడానికి ముద్ద, ఈ రెండోటికి లోటు లేకుండా నడుస్తూ ఉంటుంది. కానీ మోక్షానికి మాత్రం దారి దొరకదు. అందుకని అంతర్ముఖంగా ఎప్పుడైతే నువ్వు సాధన చేస్తూ ఉంటావో నీకు తెలియకుండానే షట్చక్ర భేదం జరిగిపోతూ ఉంటుంది. నమశివాయ నమశివాయ అనండి, లేదంటే శ్రీమాత్రే నమః అనండి.
మనిషి అది.
అమ్మను పట్టుకుంటే ఇంకా తొందరగా దొరుకుతాడు పరమశివుడు. పరమశివుడు తొందరగా దొరకాలంటే అమ్మనే పట్టుకోవాలి. అమ్మ పాదాలు పట్టుకుంటే తొందరగా తీసుకొని వెళ్ళిపోతాడు.
లాస్ట్
ఆ పరమశివుడు ఎవరికి కూడా అలివి కాడు. ఆమె పిలిచి ఆమె కూడా తపస్సు చేస్తూ ఉంటుంది. ఓం నమః శివాయ. మా మా ఆమె
ఆవిడ పిలిస్తే వేరం వస్తారు.
అది
పిలుస్తుంది రా నాయన అని అక్కడ పెద్ద సభలో ఉండగానే పరిగెత్తుకొని ఉరుకొస్తాడు మరి.
అది
నువ్వు నేను కొన్ని కోట్ల సంవత్సరాలు జపం చేసినా మనం ఇప్పుడు ఆయన దగ్గర పోవాలంటే ఫస్ట్ నందిని
Note this point.
తీసుకొచ్చి
పట్టుకోవాలి అసలు బాబు ఎడం చేత చూడాలి, కుడి చేత చూడాలి.
ఈయన కాస్త ఎప్పుడు
దీని మీద
మూడు ముఖాలు ఉంటాయి, వెనక కూడా మూడు ముఖాలు ఉంటాయి. మనకు సప్త మాతృకలని ఉన్నారు. అందులో ఈ అమ్మవారు ఒక ఆమె. కుమారస్వామి చిన్నగా ఉన్నప్పుడు పాలిచ్చి పెంచి పెద్దగా చేసిన వాళ్ళు ఆరు మంది అమ్మవార్లు ఉన్నారు కృతిక మాతలని. అందులో కూడా ఈ అమ్మవారు ఒక ఆమెనైనా నమస్కారం చేసుకొని మీ యొక్క సంకల్పం ఏదన్నా ఉంటే ఆ అమ్మ
వెనక్కి
మెల్లగా మెల్లగా మెల్లగా.
వెనక కూడా మూడు ముఖాలు ఉన్నాయి సేమ్.
వీళ్ళు ఆరు మంది పెంచి పెద్దగా చేసి పార్వతీదేవికి అప్పగిస్తారు. అప్పగించినప్పుడు ఆ అమ్మ స్వామివారిని ఆలింగనం చేసుకుంటుంది. చేసుకున్నప్పుడు శరీరం ఒకటి ఏర్పడి ముఖాలు ఆరు ఏర్పడతాయి.
రెండు భాగాలు.
అందు.
ఫ్రెండ్స్, ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియోని చూసి లైక్ చేయటం మర్చిపోతున్నారు కనుక ఫ్రెండ్స్ మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయటం వలన మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి, మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.
అది గంట ఉందండి.
కొట్టు కొట్టు కొట్టచ్చా?
అదిలే లోపలికి.
ఆ,
ఏ ఉండు జాగ్రత్త.
అతనికి అర్హత ఉంది.
ఉపవాసం మూడు కొట్టి ఒకసారి.
మూడు సార్లు పర్వాలేదు పర్వాలేదు, ఒకటైనా పర్వాలేదు.
కొట్టే.
జేసి దండం పెట్టు.
నువ్వు జాగ్రత్త ఆయన.
అభిషేకం చేసేవారు అప్పుడు, ఇప్పుడు కాదు. ఏ వెళ్ళిపోండి లోపలికి, ఎక్కడి నుంచి దానం పెట్టండి మీరు ఎక్కడ లోపలికి వెళ్ళిపోండి.
చేస్తాక సార్ అది అది చేస్తే ముగ్గురు
అదనమాట. ఆ వీడియో తీయడం ఆయన అంతసేపు ఆయన తప్పు ఎట్లేదు.
ఈవిడ తప్పు లేదు, ఈవిడ డ్యూటీ ఈవిడ చేయాలి. మనదే తప్పు.
ఈవిడ తప్పలేదు, ఈవిడ డ్యూటీ చేసే అవసరం వచ్చింది.
ఇచ్చేవాళ్ళు ఇచ్చేవాళ్ళు.
ఫ్రెండ్స్, చాలా చక్కటి వీడియో మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.